Welcome to Sharada' Corner. Shri మంగళగౌరీదేవి వ్రత మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలా కాలం క్రితం జయపాలుడనే రాజు మాహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు సకల సంపదలు ఉన్నా అతనికి సంతానము లేదు. ఆ దంపతులకు ఎన్ని నోములు నోచినా ఎన్ని దానాలు చేసినా సంతానము కలగలేదు. చివరికి పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగి ఒక సన్యాసి రూపములో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురము బయట నిలబడి భవతీ భిక్షాందేవి అనేసి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెములో సంబరాలు తెచ్చి భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. జరిగిందంతా భర్తకు వివరించింది ఆమె. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడా రాజు. మరుసటి రోజు సన్యాసి రావడం మహారాణి బంగారు పల్లెంతో సహా భిక్ష వేయబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించగా సంతానం లేని నీ చేత భిక్ష నేను స్వీకరించనని పలికాడు. అయితే మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని కూడా మీరే ఉపదేశించండి అని వేడుకున్నారు ఆ దంపతులు. అప్పుడు సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియచేయి. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరము తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యములో అతని అశ్వము ఎక్కడ అలసటతో క్రింద పడుతుందో అక్కడ దిగి త్రవ్వమను. ఆ త్రవ్వకము నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి మాయమయ్యాడు సన్యాసి రూపి అయిన శివుడు. ఈ విషయమంతా భర్తకు చెప్పి దంపతులిద్దరూ స్వయంగా ఆ దేవాలయంలో ఉన్న అమ్మవారిని ప్రార్థించారు. జయపాలుని భక్తికి మెచ్చిన ఆమె ఏమి వరం కావాలో కోరుకోమంది. నాకు సంతానము కావాలని అడిగాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైధవ్యము గల కన్య కావాలనా, అల్పాయుష్యుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలనా కోరుకోమని అడిగింది. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజును తన పార్శ్వమున చెంతనే ఉన్న చూతవృక్ష ఫలాన్ని నీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమయ్యను. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని శపించాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుని కన్నది. ఆ కుర్రవాడికి వివాహం చేసే వయసు వచ్చింది. వివాహం చేస్తే ఆయుష్ కూడా పెరుగుతుందేమోనని భావించి దంపతులిద్దరూ ఆ అబ్బాయికి వివాహం చేద్దామని నిశ్చయించుకున్నారు. అయితే వివాహానికి ముందు కాశీ విశ్వేశ్వరుని దర్శించి రావాలని చెప్పి తమ కుమారుణ్ణి అతని మేనమామతో కలిసి కాశీకి పంపించారు. త్రోవలో వారు ప్రతిష్టానపురం చేరారు. అక్కడ వారిద్దరూ ఓ సత్రంలోకి ప్రవేశించారు. అక్కడ కొందరు అమ్మాయిలు ఆడుకుంటున్నారు. వారిలో సుశీలే అనే అమ్మాయి మరొక అమ్మాయితో గొడవపడగా ఆ అమ్మాయి సుశీలను, ముండ అంటూ కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరికీ వైధవ్యం ఉండదు అని అంది. జయపాలుని కుమారుడు శివుడి మేనమామ ఇదంతా జరిగేటప్పుడు అంతా అక్కడే ఉండి విన్నారు. తన మేనల్లుడు అల్పాయుష్యుడు అన్న సంగతి అతనికి తెలుసు కాబట్టి ఆ అమ్మాయి మాటలు విని వాళ్ళ అమ్మ శ్రావణ మంగళగౌరి వ్రతం చేస్తుందట, ఈ సుశీలను తన మేనల్లుడికిచ్చి పెళ్లి చేస్తే అల్పాయుష్యుడు దీర్ఘాయుష్యుడవుతాడని అనుకున్నాడు. వెంటనే శివునితో సహా కలిసి మేనమామ ధ్యానములో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడుల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదు రూపంలో సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్యుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు మార్గము చెప్తాను విను అని ఇలా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాని ముందు ఉంచు. అప్పుడు ఆ పాము ఆ ఘటములోకి ప్రవేశించాక వస్త్రముతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయినమివ్వు. దాంతో నీ భర్తకు గండం తప్పిపోతుంది అని చెప్పి అంతర్ధానమవుతుంది. శివుడు తన మేనమామతో కలిసి కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తీసుకొని తన ఇంటికి వచ్చాడు. అయితే విషయం తెలుసుకుందామని తన ఆయువు ఎలా పెరిగిందని సుశీలను అడుగుతాడు శివుడు. అంతా శ్రావణ మంగళ గౌరీ వ్రతము ప్రభావం అని చెప్పింది సుశీల. ఈ కథను శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పాడట. అంటే అప్పటి నుండి ఈ కథ, ఈ వ్రతము ఆచరణలోకి వచ్చింది. స్త్రీలందరూ తమకు వైధవ్య ప్రాప్తి రాకూడదని కొత్తగా పెళ్ళైన స్త్రీలు మొదటి సంవత్సరమై మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. అమ్మవారి కృపకు పాత్రలవుతారు. మరి ఇంత కథను విన్నారు కదా. మరి మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.